أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وخلقناكم أزواجا وجعلنا نومكم سباتا وجعلنا الليل لباسا وجعلنا النهار معاشا وبنينا فوقكم سبعا شدادا. صدق صدق الله العظيم. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక ప్రభు అయిన అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు అల్లాహ్ మనందరిపై శాంతి శుభాలను కురిపించునుగాక, ఆమీన్. ఇంతవరకు మానవులందరూ విశ్వ విశ్వప్రభు పంపినటువంటి చివరి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి డెబ్భై ఎనిమిదవ అధ్యాయం నుండి ఆరు నుండి పది వాక్యాల అరబీ మూలమును విన్నాము. దీని యొక్క తెలుగు అనువాదాన్ని ఆలకించండి. దైవం తన యొక్క కొన్ని అనుగ్రహాలను గురించి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అందులో ఒకటి అలం నజఅలిల్ అర్ద మిహాద అంటున్నాడు. అంటే నేను భూమిని మీకోసము నివాస స్థలంగా చేశాను, ఇంకా పర్వతాలను మేకులుగా నాటాను, ఆ తర్వాత మీ అందరినీ కూడా నేను జంటలుగా సృష్టించాను అంటున్నాడు. మహాశయులారా, ఒకసారి మనము ప్రకృతిని పరిశీలన చేసినట్లయితే మనుషుల దగ్గర నుండి జంతువులు, ఇంకా మొక్కలు ఇవన్నీ కూడా జంటలు జంటలుగా మనకు కనబడుతుంటాయి. దైవం ఇదే విషయాన్ని తెలియజేస్తున్నాడు. ప్రతి దానిని నేను జంటలుగా సృష్టించాను అంటున్నాడు. అదేవిధంగా మానవ శరీరాన్ని కూడా ఒకసారి మనము గమనించినట్లయితే అందులో అవయవాలన్నీ కూడా జంటలుగా కనబడుతుంటాయి. ప్రధానమైనటువంటి అవయవాలు వదిలి, అంటే మెదడు, గుండె లాంటి అవయవాలు వదిలి మిగతావన్నీ కూడా మనకు జంటలుగా కనబడుతుంటాయి. అదే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. నేను మీ అందరినీ జంటలుగా సృష్టించాను అంటున్నాడు. ఇంకా దైవం తెలియజేసే విషయం ఏమిటంటే, వజఅల్నా నౌమకుం సుబాత, నేను నిద్రను మీకు విశ్రాంతి సమయంగా చేశాను అంటున్నాడు. చూడండి చూడండి మనము రాత్రి ఆ చీకటి పడగానే మరి అందరికీ రాత్రి ఎప్పుడైతే మనకు చీకటి పడుతుందో మనిషి చాలా ఎక్కువ సమయం మరి నిద్రపోవడానికి ప్రయత్నం చేస్తాడు. విశ్రాంతి కూడా రాత్రి సమయాల్లోనే ఎక్కువగా మన మనిషికి లభిస్తూ ఉంటుంది. పగటి సమయంలో అతను ఎంతగా నిద్రపోయినప్పటికీ కూడా అది అతనికి ఏమాత్రం కూడా సౌకర్యాన్ని ఇవ్వదు. మరి అదే రాత్రి అయితే అతను మరి సుమారు ఆరు నుండి ఏడు గంటల పాటు ఆదమరచి నిద్రపోతుంటాడు. చీకటిగా చేయడం వలన మనిషికి అది సాధ్యమవుతుంది. అదే ఒక గదిలో వెలుతురు ఉన్నదనుకోండి, మనిషికి నిద్ర పట్టదు. మరి ఒక్కసారి చూడండి, ఇరవై నాలుగు గంటలు కూడా పగలే ఉన్నట్లయితే మనిషి పరిస్థితి ఏ విధంగా ఉండేది? పోనీ ఇరవై నాలుగు గంటలు కూడా చీకటిగా ఉన్నట్లయితే ఏదైనా ఒక మొక్క అయినా సరే మరి అది మొలకెత్తుతుందా సూర్యుడు లేకపోతే? ఈ విధంగా ఇవన్నీ కూడా ఆ దైవం మానవాళికి చేసినటువంటి అనుగ్రహాలు. ఒక్కసారి మనము మనసు పెట్టి ఆలోచన చేసినట్లయితే ఈ అనుగ్రహాలన్నీ కూడా మనిషి కళ్ళ ముందు కనబడుతూ ఉంటాయి. అనుదినం కూడా అతను పరిశీలన చేస్తూనే ఉంటాడు. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏమిటంటే వాటిని గురించి ఆలోచన చేయడు. మరి సృష్టి ప్రభువు తెలియజేస్తున్నాడు, నేను మీ కొరకు రాత్రి సమయాన్ని మరి విశ్రాంతి సమయంగా చేశానంటున్నాడు. మరి అంతేకాదు, పగటిని ఉపాధి సమయంగా చేశానంటున్నాడు. పగలు మనిషి కష్టపడతాడు, మరి అతను కష్టపడి మరి తన జీవనోపాధిని పొందడానికి ప్రయత్నం చేస్తాడు. ఇదే విషయాన్ని దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు. నేను పగటిని మీ కొరకు ఉపాధి సమయంగా చేశానంటున్నాడు. ఇంకా మీపై పటిష్టమైనటువంటి ఏడు ఆకాశాలను నిర్మించాను అంటున్నాడు. చూడండి, మనకు కనబడే ఒక ఆకాశం, కానీ దానిపైన ఇంకా ఏడు ఆకాశాలు మనకు కనబడుతుంటాయి. ఈ విధ ఈ విషయాలన్నీ కూడా దైవం మానవాళికి చేసినటువంటి అనుగ్రహాలు. మరి అంతేకాదు, ఇంకా దైవం మానవాళికి చేసినటువంటి అనుగ్రహాల్లో ఇంకొకటి ఏమిటంటే, మీకోసం నేను ప్రకాశవంతమైనటువంటి ఒక మండే దీపాన్ని సృష్టించాను అంటున్నాడు. అదే సూర్యుడు. మహాశైలారా, మండే దీపం సూర్యుడిని ఒక్కసారి మనము పరిశీలన చేసినట్లయితే కొన్ని శాస్త్రీయమైనటువంటి సైన్స్ పరమైనటువంటి విషయాలు ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే సూర్యునికి సంబంధించి మరి భూమి కంటే కూడా మూడు లక్షల ముప్పై మూడు మూడు లక్షల ముప్పై మూడు వేల రెట్లు అధికమైనటువంటి అధికమైనటువంటి, అంటే భూమి కంటే సూర్యుడు మూడు కోట్ల ముప్పై ముప్పై లక్షల ఘన పరిమాణాన్ని కలిగి ఉంటాడు. అంటే ఉదాహరణకు చూడండి, భూమి ఒక ఒక వంతు అయితే సూర్యుడు దానికంటే కూడా మూడు లక్షల ముప్పై మూడు రెట్లు ఇంకా పెద్దవాడు. మరి అంతేకాకుండా ఒకసారి ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి ఈ డిస్టెన్స్ను ఎంత దూరంలో ఉన్నది అని ఒకసారి చూసినట్లయితే సుమారు మూడు కోట్ల ముప్పై లక్షల మైళ్ళ దూరంలో సూర్యుడు మనకున్నాడు. చూడండి, ఇది ఎంత ఖచ్చితమైనటువంటి దూరం అంటే ఒక్క అడుగు ముందుకు వెళ్ళినట్లయితే ఆ సూర్యరశ్మి వేడికి భూమి అంతా కూడా కాలిపోయేది. అలా కాకుండా ఒక్క అడుగు దూరంగా ఉన్నట్లయితే మొత్తం అంతా కూడా మంచుమయం అయిపోయేది. ఎక్కడ ఉండాలో అక్కడ సరైనటువంటి స్థానంలో దైవము మరి పెట్టడం జరిగింది. అవన్నీ కూడా ఒక నిర్ణీతమైనటువంటి కక్షలో తిరుగుతూ మరి ఉండడం వలన ఈ విధంగా ఇది సాధ్యమైంది. ఒకసారి మనం ఆలోచన చేయాలి, వీటిని ఎంత ఖచ్చితమైనటువంటి ఇంత ఖచ్చితమైనటువంటి ఈ స్థానంలో ఉంచినది ఎవరు, ఏ శక్తి వాటిని ఆ విధంగా నడిపిస్తుంది, ఈ విషయాలను ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ రోజున శాస్త్రజ్ఞులు, పెద్ద పెద్ద సైంటిస్టులు ఈ సైన్స్ విషయాలన్నీ మనకు చెప్తుంటారు. కానీ వీటిని అన్నింటినీ కూడా నడిపేది ఒక శక్తి, ఆ శక్తిని మనము దైవం అంటున్నాము అన్న విషయాన్ని చాలామంది నాస్తికులు ఈ రోజున ఒప్పుకోరు. ఇవన్నీ కూడా సైన్స్ సైన్స్ విషయాలండి, వాటికవే జరుగుతున్నాయండి అని మాత్రమే చెప్తారు. కానీ ఆ నడిపే శక్తి, ఆ సూపర్ పవర్ను మాత్రము దైవము అని పిలు పిలవడానికి మాత్రము, ఒప్పుకోవడానికి మాత్రము వారు ఎంత మాత్రం కూడా అంగీకరించరు. మహాశైలారా, ఒక్కసారి మనము ఒక్కసారి మనము ఆలోచన చేసినట్లయితే ఏ శక్తి లేకుండానే ఈ విషయాలన్నీ కూడా జరిగిపోతున్నాయా? ఏ నడిపే శక్తి లేకుండానే ఈ ప్రకృతి అంతా కూడా దాని అంతటి అదే నడుస్తుందా అని ఒకసారి మనం ఆలోచన చేస్తే లేదు, దీని వెనకాల ఒక బలమైనటువంటి శక్తి ఉన్నది, ఆ శక్తే ఈ సమస్త విశ్వాన్ని నడిపిస్తున్నది అన్న సత్యం మనకు తేటతెల్లమవుతుంది. మహాశైలారా, ఈ విధమైనటువంటి విషయాలను మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్లో. దైవం మానవాళికి చేస్తున్నటువంటి అనుగ్రహాలను గురించి జ్ఞాప్తూ ప్రభు ప్రభువును మీరు గుర్తించండి, ఆయనకి సమస్తాన్ని కూడా సమర్పణ చేసుకుని లొంగి జీవితం గడపండి అని మానవాళిని నిర్దేశిస్తున్నాడు. ఈ విధంగా మహాశైలారా దైవం తెలియజేస్తున్నాడు, నేను సూర్యుణ్ణి ఒక మండే దీపంలా సృష్టించాను. మరి అంతేకాకుండా అనేకమైనటువంటి ధాన్యాలు, కాయగూరలు, తోటలు పండడం కోసము ఎడతెగకుండా మేఘాల నుండి వానను కురిపిస్తున్నాను అంటున్నాడు. ఈ అనుగ్రహాలన్నీ కూడా మానవాళికి దైవం ఇవ్వడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే, ఈ అనుగ్రహాలను పొందుతూ వాటిని ప్రసాదించినటువంటి ఆ దైవానికి మనిషి కృతజ్ఞతలు అర్పిస్తూ జీవితం గడపాలి. ఆయన ఆజ్ఞ మేర జీవితం గడపాలి. ఆయన ఏదైతే ఒక పరిధిని నిర్ణయించాడో ఆ పరిధిలో ఉండి అతను తన జీవితం గడపాలి. ఆరాధన ఆయనకు మాత్రమే చేయాలి, కృతజ్ఞతలు ఆయనకు మాత్రమే అర్పించాలి. దీని నిమిత్తమే దైవం మానవాళికి మరి ఈ జీవితాన్ని నిర్దేశించడం జరిగింది. సరే, మరికొన్ని విషయాలు మనం రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఏ విషయాలైతే ఇక్కడ మనం వింటున్నామో వీటిపై ఆలోచన చేసి ఆచరణ చేసే సద్భాగ్యాన్ని దైవం మనందరికీ ప్రసాదించుగాక. వాకిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అసలు డిస్టర్బెన్స్ అయిపోయింది సార్.